ఈ పువ్వు చాలా బాగా కనిపిస్తున్నాయి. మీరు ఈ పువ్వుని ఎక్కడైనా చూసి ఉంటే కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఈ కాయలు మా చిన్నప్పుడు మా చిలక దగ్గర బాగా తినేవాళ్ళం. చాలా టేస్ట్గా ఉండేవి. అమ్మవారి గుడి కడుతున్నారు కొత్తగా గుట్ట పైన. తంగేడి పువ్వు మాత్రం ఇక్కడ ఒక తంగేడి వనంలా ఉన్నది. బతుకమ్మ పండుగ అప్పుడు ఇక్కడికి రావాలని చాలామందికి చెప్పాను ఒక వీడియో తీసి కూడా. ఈ వీడియో ద్వారా చాలామంది వచ్చి ఇక్కడ ఈ తంగేడి పువ్వును కూడా తీసుకుపోయామని కూడా కామెంట్స్ రూపంలో తెలియజేశారు మాకు. ఈ గుట్ట పైన అడవి పందులు ఎక్కువ ఉన్నాయట ఇక్కడ రైతులు చెప్తున్నారు. అక్కడ గుడిలా కనిపించేది ఓ స్కూల్ ఉన్నది ఆడ. ఆ గుడిలా కనిపించేదే స్కూలు. నీళ్లు చాలా బాగున్నాయి. గుట్ట పైనుంచి వస్తున్నాయి వాటరు, సౌండ్ వస్తుంది. ఈ పువ్వులను ముట్టుకుంటే బ్యాడ్ స్మెల్ వస్తాయి. ఎన్ని రకాలు ఉంటాయో ఈ పువ్వులు మీకు చూపెడతాను. ఒకే పువ్వు రెండు మూడు రకాలు ఉన్నది.
ఈ అడవిలో గుడిసె, దాని పక్కన ఒక కారు, బైకు, దీని పక్కన కూర్చోవడానికి ఒక చైర్ లాంటిది, చింత చెట్టు చాలా అందంగా కనిపిస్తుంది ఈ లొకేషన్. పరిక పండ్లు చూపెడతాను చూడండి, ఇక నల్లగా ఎలా ఉన్నదో. తెంపేటప్పుడు చాలా జాగ్రత్తగా తెంపాలి, ముళ్ళు గుచ్చుకుంటాయి. ఇవి పండ్లు పుల్లగా చాలా టేస్ట్గా ఉంటాయి. ఈ పరికె పండ్ల గురించి తెలిసిన వాళ్ళు కూడా కామెంట్స్ రూపంలో తెలియజేయండి.
మనకు కూడా కడుపులో దేవదా తమ్మి.
ఎంత పుల్లగా ఉంటాయి. అబ్బో, ముళ్ళు గుచ్చుకుంది. రేగి ముళ్ళు లెక్కనే ఉంటాయి కదా చూడు. ఆహా, సుక్కలు సుక్కలు అవపడతాయి ఆ ముళ్ళు గుచ్చుకుంటే. ఇవి ఏం చెట్లు కానీ బ్యాడ్ స్మెల్ వస్తుంది. వీటిని ముట్టుకునే బ్యాడ్ స్మెల్ వస్తుంది. ఈ చెట్ల గురించి తెలిసిన వాళ్ళు కూడా మీ అభిప్రాయము కామెంట్స్ రూపంలో తెలియజేయండి. పండ్లు బాగున్నాయి, తెంపాలంటే భయం వేస్తుంది ముళ్ళు గుచ్చుకుంటాయని. నల్లగా ఆహా. నా చిన్నప్పుడు అయితే బాగా తినేవాళ్ళం. విటమిన్స్ బాగుంటాయి, సి విటమిన్స్ బాగుంటుంది ఇందులో. ఈ పరిక చెట్టుకు పండ్లు తెంపాను కదా, ఇప్పుడు మా ఫ్రెండ్స్కి పోయి పెడతాను, వాళ్ళు తింటుంటే మీకు చూపెడతాను. నేను కూడా తింటాను. ఈ పరిక పండ్లే టేస్ట్గా ఉంటాయి, పుల్లగా, సి విటమిన్స్ ఉంటాయి ఇందులో. తిను, ఎలా ఉన్నాయి? బాగున్నాయా? ఇవి తింటే సి విటమిన్స్ మన బాడీలో ఎనర్జీ వస్తుంది. ఇలా ఆపడేది ఊడుగు చెట్టు అంటారు. ఇవి వ్యవసాయం చేయడానికి రైతులు ముళ్ళుకర్ర చేయడానికి ఉపయోగపడుతుంది. ముళ్ళుకర్ర తయారు చేస్తారు. ఎడ్లని నాగలు కట్టినప్పుడు ఇట్లా పొడుస్తారు కదా, ఆ కర్రను తయారు చేస్తారు ఈ ఊడుగు చెట్టుతో. ఎలా చక్కగా ఉంటాయి చూడండి.
బాధపడదు.
ఓ బాబా.